వెల్కమ్ టు జీసస్ ఈస్ మై విక్టరీ ఛానల్ తెలుగు బైబుల్ క్విజ్ మీ ఆన్సర్స్ని కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోలో వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేయండి మరింతమందికి షేర్ చేయండి ప్లస్ స్టార్ట్ అవర్ వీడియో క్వశ్చన్ నెంబర్ వన్ ఏ రాణి యోహాను గూర్చి జ్ఞానమును వినడానికి సొలోమోను కలిసేందుకు వచ్చింది ఆప్షన్ ఏ షెబారాణి ఆప్షన్ బి ఎస్తేరు ఆప్షన్ సి సిజబేలు ఆప్షన్ డి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ రాణి క్వశ్చన్ నెంబర్ టూ దావీదు భార్యగా మరియు సొలోమోనుని తల్లిగా ఉన్న రాణి ఎవరు ఆప్షన్ ఏ రూతు ఆప్షన్ బి బెబా ఆప్షన్ సి అబిగాయిల్ ఆప్షన్ డి యువర్ టైం స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ బి బత్సేబ క్వశ్చన్ నెంబర్ త్రీ ఏ రాని తన ప్రజల కోసం తన ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టింది ఆప్షన్ ఏ ఎలిజబెత్ ఆప్షన్ బి ఎస్సేరు ఆప్షన్ సి బేబ ఆప్షన్ డి ఎజబేలు యువర్ టైం స్టార్స్ నౌ ది కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ బి ఎస్తేరు క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఏ రాణి తన కుమారుడు రాజుగా ఉండేందుకు ఇతర రాజుల సంతానాన్ని చంపించింది ఆప్షన్ ఏ అత్తాల్య ఆప్షన్ బి బేబ ఆప్షన్ సి రోతు ఆప్షన్ డి షేబా రాణి యువర్ టైం స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ అత్తాల్య క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఏ రాణి తన భర్త దావీదు ముందు నాట్యం చేసినందుకు అతనిని తక్కువగా చూసింది ఆప్షన్ ఏ మీ కాల్ ఆప్షన్ డి ఎస్టేరు ఆప్షన్ సి సిలు ఆప్షన్ డి బస్ యువర్ టైం స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ మీ కాల్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ ఏ రాణి రాజును కలిసేందుకు ఉపవాసం చేసి దేవుని సహాయం కోరింది ఆప్షన్ ఏ ఎఫేరు ఆప్షన్ బి వష్ ఆప్షన్ సి ఆప్షన్ డి శబరాణి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎస్తేరు క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఏ రాణి జ్ఞానముతో రాజ సొలోమోను సంతోషపరిచింది అతడు ఆమెకు వరాలు ఇచ్చాడు ఆప్షన్ ఏ షెబారాణి ఆప్షన్ బి ఎస్సేరు ఆప్షన్ సి బెబా ఆప్షన్ డి వస్టీ యువర్ టైం స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ షెబారాణి క్వశ్చన్ నెంబర్ ఎయిట్ హామాను ఏ ప్రజలను నశింపజేయాలని ప్రయత్నించాడు ఆప్షన్ ఏ ఫిలిప్యులను ఆప్షన్ బి ఇజ్రాయేలియులను ఆప్షన్ సి యూదులను ఆప్షన్ డి విద్యానీయులను యువర్ టైమ్ ఆర్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి యూదులను క్వశ్చన్ నెంబర్ నైన్ ఆమానుకు ఏం జరిగింది ఆప్షన్ ఏ అతడు పారిపోయాడు ఆప్షన్ బి రాజు అతనిని గౌరవించాడు ఆప్షన్ సి అతడు ఉరి తీయబడ్డాడు ఆప్షన్ డి అతడు రాజయ్యాడు యువర్ టైం స్టార్ట్స్ నో ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి అతడు ఉరి తీయబడ్డాడు క్వశ్చన్ నెంబర్ టెన్ ఏ రాణి చివరికి మరణించి కుక్కల చేత తినబడినట్లు ప్రవచనం నెరవేరింది ఆప్షన్ ఏ యజబేలు ఆప్షన్ బి అతల్యా ఆప్షన్ సి వీ ఆప్షన్ సి సిబారాని టైం స్టార్ట్స్ నా ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ యజబేలు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ గాడ్ బ్లెస్ యూ మీరు ఎన్ని ప్రశ్నల సమాధానాలు కరెక్ట్గా చెప్పారు కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాడ్ బ్లెస్ యూ